ఆ ఏరియాలో లబ్ధిదారులు, అదే లబ్ధిదారు అనకూడదు, లబ్ధిదారు అంటే ఏదో బెనిఫిట్ ఇస్తున్నట్టు, బాధితులకి పరిహారానికి సంబంధించిన లిస్టు రిలీజ్ చేశారట, ఎవరెవరికి ఏమేంటి అన్నటువంటి.
అదేలే. హ్మ్. హ్మ్. బాధితులు. హ్మ్.
ఆ లిస్టుల్లో మా పేరుందో లేదో వాళ్ళకి ఎట్టా తెలుస్తుంది?
హ్మ్.
అదేంటి పీడిఎఫ్ ఫైల్ టైప్లో పెట్టారు.
హ్మ్.
అది ఎన్ని పేజీలు ఉంటుంది ఒక ఏరియా అంటే? ఓ వంద పేజీలు ఉంటుంది.
హ్మ్. అవును. మహా అయితే ఒక పేజీకి ఇరవై నాలుగు మంది పేర్లు పడతాయి అంతే.
వంద పేజీలు వాళ్ళు ఏం చూసుకుంటారు వాళ్ళు మామూలుగా వాళ్ళు ఏం చూసుకోగలుగుతారు వాళ్ళు?
హ్మ్. హ్మ్.
దాంతో చాలామందికి తెలియదు, అంత అవగాహన కూడా లేదు. ఒకటో పేజీ రెండో పేజీ ఇట్లా చూడటం.
హ్మ్. అదే గదా!
దాంతో కొంతమందిని అక్కడ ఎవరన్నా చదువుకున్న వాళ్ళు తెలిస్తే వాళ్ళని అడిగారు.
హ్మ్.
మిగతా వాళ్ళు చాలామంది లేబరే ఉన్నారు. వాళ్ళు వెళ్ళి సచివాలయం నా పేరుందా, మా పేరుందా, మా పేరు లేదా, ఇక్కడ అక్కడ లిస్టు ప్రింట్ చేసి పెడితే తెలుసుద్ది వాళ్ళు.
హ్మ్. అవును. డిస్‌ప్లే చేయాలి బోర్డయినా పోనీ.
అసలు ఎన్యూమరేషన్ ఎవరు చేశారు?
హ్మ్. హ్మ్.
రెవెన్యూ, కార్పొరేషను, స్థానిక సెక్రటేరియట్ సిబ్బంది, వీళ్ళు.
హ్మ్.
వీళ్ళకి అక్కడ ఇళ్ళకి సంబంధించి అసలు లాజిక్ అక్కడ మిస్ అవుతున్నది ఏంటంటే, ఇళ్లల్లో లేరు చాలామంది కదా. మునిగిపోయిన తర్వాత అక్కడెక్కడ ఉంటారు?
అవును. అక్కడెందుకుంటారు? ఎక్కడికో చోటకి ఎళ్ళిపోతారు.
వేరే బంధువుల దగ్గరికి వెళ్ళారు, తెలుసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళారు.
అవును.
వాళ్ళు వాళ్ళల్లో రాని వాళ్ళకి అసలు ఎన్యూమరేషనే జరగల.
హ్మ్. హ్మ్.
ఉన్న లేబర్కి ఎన్యూమరేషన్ జరిగింది. కానీ ఇక్కడ ఏం పెట్టారంటే ఏది కంప్లీట్ మునిగిన జోను, కొద్దిగా మునిగిన జోను, కొంచెం ఇది. చాలా చోట్ల వచ్చిన గొడవ ఏంటంటే, అంటే ఇందులో రెండు రకాలు ఉంటుంది. ఒకటి జెన్యూన్, రెండవది